హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ వచ్చేసింది కదా. సమ్మర్ వస్తే మనకి గుర్తొచ్చేది ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి లేకపోతే ఒక ముద్ద కూడా తినలేము. మామిడికాయ సీజన్ కదా, పచ్చళ్ళు పెట్టుకోవాల్సిందే సమ్మర్ వస్తే. ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మామిడికాయలు, పచ్చడి మామిడికాయలు క్లీన్ చేసుకొని ఇలా తడి లేకుండా బాగా శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకొని ఒక టెన్ మినిట్స్ ఆరినాక కట్ చేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద ముక్కలు అయితే బాగుంటాయి. కట్ చేసుకొని ఈ పచ్చడి లేకపోతే అసలుకి సమ్మర్ అనేది గుర్తుండదు. ఎంతమందికి మామిడికాయ పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా కట్ చేసుకున్నాక ముక్కలు కావాల్సినవి ఆవాలు, మెంతులు, ఉప్పు, కల్లుప్పు మిక్సీ వేసుకున్నాను. కల్లుప్పు అయితే టేస్టీగా ఉండిద్దని. కారం కూడా ఒక గ్లా రెండు గ్లాసులు తీసుకున్నాను. వెల్లుల్లి మిక్సీ పట్టుకొని ఆవాలు మెంతులు వేగించుకొని ఆరబెట్టుకున్నాక మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. రెండు గ్లాసులు కారము, వెల్లుల్లి మిక్సీ వేసుకొని కచ్చాపచ్చగా వేసుకుంటే టేస్టీగా ఉంటాయి. ఒక గ్లాసు సాల్టు. కల్లుప్పు అయితే చాలా బాగుంటుంది. కల్లుప్పు మిక్సీలో వేసుకొని కలుపుకుంటే టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇలా మొత్తం కలుపుకొని ఆయిల్ కూడా హీట్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఒక పావు కిలో ఎంత ఎంత నూనె వేస్తే ముక్క బాగా పట్టుకొని బాగుండిద్ది ముక్క. ఇలా కలుపు ఆయిల్ వేసి కలుపుకోవాలి. బాగా కలిదిప్పుకోవాలి ముక్కలకన్నిటికీ పట్టుకొని చూపించే విధంగా. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటానే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని మామిడికాయ పచ్చడి వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.